Hi hello welcome to my YouTube channel Durga's Trend. అందరూ ఎలా జరుపుకున్నారు ఏంటి సంక్రాంతి పండుగ? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. ఇదిగో చూడండి, పెద్ద పెద్ద ముగ్గులు అమ్మాళ్ళ ఇంటి దగ్గర కళ్యాణి వేసింది.
tradition.
ఇది తాబేలు ముగ్గు అనుకుంటా, చాలా పెద్దగా వేసింది. చూడండి ఎంత పెద్ద నేలవాకిలి, చాలా బాగుంది. ఇట్లా ఫోటోల కంటే కూడా బయట ఇంకా చాలా బాగుంది. దాని తర్వాత పండుగ రోజు మేము మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్తాము. ఎవ్రీ ఇయర్ కనుమ రోజు వెళ్తాము. కాకపోతే ఈ ఇయర్ ఏంటంటే పెద్దమ్మ అక్కడికి రమ్మంది సెలబ్రేషన్స్కి. ఎవ్రీ ఇయర్ కనుమ రోజు వెళ్తాం కానీ ఎందుకో ఈసారి పండుగ రోజు రమ్మంటే అక్కడికి వెళ్ళాం అనమాట. అక్కడికి వెళ్ళి వెళ్ళగానే మాకు త్రివేణి ఏమో గారెలేస్తూ దర్శనం ఇచ్చింది. తర్వాత ఇంకా వీళ్ళు డ్యూటీలోకి ఎక్కేశారు, రోజా కళ్యాణి వీళ్ళు వేస్తూ ఉంటే నేను వడ్డిస్తున్నాను అనమాట అందరికీ. ఇదిగోండి గారెలు, సేమియా పాయసము ఇలాగా అమ్మ చేసింది, చికెన్ చేసింది దాంట్లోకి. అలాగా వెళ్ళగానే కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత అలా టిఫిన్ పెట్టేసింది. టిఫిన్ పెట్టిన తర్వాత మే పిల్లలు ఇంకా ఎక్కడికో మామయ్య తీసుకెళ్లారు. అలా అలా తిరిగేసి వచ్చారన్నమాట. ఇదిగోండి చికెన్, ఇదిగోండి త్రివేణి సర్వ్ చేస్తుంది అందరికి. నేనేమో కింద కూర్చొని సేమియా పాయసం అవి గారెలు పెట్టేసి ఇస్తున్నాను. తర్వాత తనేమో చికెన్ వేసి ఇస్తూ ఉందన్నమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వెళ్తాం అక్కడికి. కనుమ రోజు వెళ్తాం కదా, ఈసారి పండుగ రోజు వెళ్ళాల్సి వచ్చింది. థర్టీ ఫార్టీ మెంబర్స్ నియర్లీ ఉంటాము. ఈసారి అన్నయ్య వాళ్ళ ఆవిడ, అమ్మ వాళ్ళ కోడలు, మనవరాలు, పిల్లలు అందరూ వచ్చారనమాట. ఇంకా చాలా బాగా అనిపించింది. మన పిల్లలు ఎక్కడోళ్ళు అక్కడ సెట్ అయిపోయారు. మార్నింగ్ టెన్కి అట్లా వెళ్ళిపోయి ఉంటాము. ఇంటి దగ్గర నైన్కి అట్లా స్టార్ట్ అయ్యాము. వన్ అవర్ పట్టింది. ఇంకా అలాగ వన్ వన్ అవర్లో వెళ్ళిపోయాము. ఇదిగోండి సేమియా పాయసంలో నెయ్యి సరిపోలేదేమో అని చెప్పేసి నెయ్యి పొయ్యమని ఇచ్చింది ఆ అమ్మ. నేను కొంచెంగా వేసే సరిపోతుందిలే అమ్మ అని చెప్పేసి కలిపేసి కొంచెం కొంచెంగా పెడదామని ట్రై చేస్తున్నాను అనమాట. అంటే నెయ్యి లేకపోతే తినరు పిల్లలు అని చెప్పేసి నెయ్యి బాగా వెయ్యమ్మా అని చెప్పేసి ఇచ్చింది. నేను కొంచెం యాడ్ చేసి ఇచ్చేసాను మళ్ళీ, ఎక్కువ ఉన్నా తినర్లే అమ్మ అని చెప్పేసి. ఇదిగోండి ఇలాగ కింద కూర్చొని పెడుతూ ఉన్నాను. ఎళ్ళగానే ఇంకా అసలు ఎక్కువ టైం వేస్ట్ చేయలేదు. ఎక్కడి వరకు వచ్చారు అని ఫోన్ చేసింది. దారిలో ఉన్నాం, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తామనంగా ఇంక గారెలు అవన్నీ రెడీ చేసింది, వేడివేడిగా తిందురు అని చెప్పేసి. ఇదిగోండి ఇలాగా నాది నోరు పూసిందండి. అంటే ఈ ఓవర్ హీట్ వల్ల త్రోట్ ఇన్ఫెక్షన్ వన్ సైడ్ అంతా అసలు పని చేయట్లేదు ఒక ఫోర్ డేస్ నుంచి. సో అందుకే వాయిస్ సరిగ్గా రావట్లేదు, ఏమనుకోవద్దు ప్లీజ్ ఎక్స్క్యూజ్. సో ఇదిగోండి అందరికీ టిఫిన్లు అవి అవుతూ ఉన్నాయన్నమాట. వేడి వేడిగా గారెలు అవి వేసి రెడీగా పెట్టేసి ఉందన్నమాట. తర్వాత అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి మేము కూడా తినేసి కొంచెం రిలాక్స్ అయ్యాము. అక్కడ మామయ్య వాళ్ళు ఉంటారు, ఫైవ్ మెంబర్స్.
ఆ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాం ముందుగానే. ఒక ఇద్దరు మామయ్యలకి బాగుండలేదు, కొంచెం సర్జరీ అయింది అని చెప్పేసి. సో అమ్మ, ఇదిగోండి పెద్దమ్మ, వీళ్ళందరూ తింటూ ఉన్నారు ఇట్లా బయట కూర్చొని వరండా. ఇదిగోండి నేను త్రివేణి సర్వ్ చేస్తూ ఉన్నాం. కిరణ్ గారిని తీసుకెళ్ళాం. కిరణ్ గారు ఆటో ఆటో తీసుకుని వెళ్ళాం అనమాట. ఇదిగోండి భాను, ఇదిగోండి ఇక్కడ వీళ్ళిద్దరు కళ్యాణి, రోజా ఇద్దరు గారెలు వేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి ఆ వేసినంత వరకు, ముందు వేసినంత వరకు వాళ్ళు మిగతా వాళ్ళకి ఇస్తూ ఉన్నాం. తర్వాత వీళ్ళు వేస్తూ ఉన్నారు. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ మనవరాలంటే అన్నయ్య కూతురు వినీత వాళ్ళు ఇంకా రావాలి ఆన్ the way. So వాళ్ళకు కూడా వేసి వెళ్దాము అని చెప్పేసి ఉన్నాము. ఇదిగోండి మా మామయ్య, కౌసి, చిక్కి అందరూ లోపల కూర్చొని ఉన్నారు. సో వాళ్ళు వచ్చేలోగా మనం ఇటు వెళ్ళేసి వద్దాం. మాకు ఆ ఊర్లో ఇద్దరు పెద్దమ్మలు ఉన్నారు, ఐదుగురు మామయ్యలు. సో చాలా పెద్ద రిలేషన్ ఉన్న ఊరు అది నవాపేట. ఇదిగోండి గారెలు చికెన్ పట్టుకొని చూపిస్తూ ఉన్నాడు మా చెరిగాడు. మా త్రివేణి ఇంకా తినగానే ఇంకా టీ తీసుకొచ్చింది. మా తల్లి ఇప్పుడే కదా తీసుకున్నాము, ఇంకా గ్యాప్ లేదు అంటే లేదు లేదు తాగాల్సిందే అని చెప్పేసి టీ తీసుకొచ్చింది. తిని ఇంకో పెద్దమ్మ కోడలు అనమాట త్రివేణి అంటే. ఇదిగోండి ఇంకొక తాతగారు వేరే మామయ్య అని చెప్పాను కదా, ఇరే మామయ్య అని వాళ్ళ ఇంటికి వచ్చాం. తనకి బ్యాక్ పెయిన్కి సర్జరీ అయింది, అక్కడ పలకరింపుకి వచ్చాం. ఇంకా ఆ అత్తయ్య కూడా ఊరుకోలేదు, ఏవో ఒకటి పెట్టి తిను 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 అని ఏదో ఒకటి అలా పెడుతూనే ఉన్నారు ఎవరింటికి వెళ్ళినా. ఇంకోండి అరిసెలు గారెలు అలాగా. సో అలాగా అందరి ఇళ్ళు తిరిగేసి వచ్చాము. ఇంకా ఫైనల్గా భోజనం చేసి ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక గ్రూప్ ఫోటో దిగాం. కొన్ని వినీత, వదిన, ఉపేంద్ర వీళ్ళందరూ కూడా ఉన్నారు ఈ పిక్లో. సో మాకైతే ఈ ఈ సంక్రాంతి అయితే చాలా బాగా అయిపోయింది. ఇద్దరు పెద్దమ్మల ఇంటికి వెళ్ళాము, మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో మళ్ళీ మేము త్రీ థర్టీ కల్లా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. వచ్చి రాగానే ఇటు నుంచి నాన్న ఒక గంగిరెద్దు వాళ్ళు అక్కడ ఉన్నారట, రండి అంటే రెగ్యులర్గా ఇటే వస్తారు కానీ మా ఇంటికి వస్తారు వాళ్ళు, నాన్నకు బాగా తెలుసు వాళ్ళు. సో నాన్న కోసమే వస్తున్నారట, వస్తు గడ్డి అది తీసుకెళ్తారనమాట నాన్న దగ్గర. సో ఇటు నుంచే వస్తున్నారనమాట. చూడండి ఆ గంగిరెద్దుని దూరం నుంచి చూస్తుంటేనే నాకు ఏదో భయం భయంగా ఉంది, చాలా పెద్దగా ఎత్తుగా ఉంది. ఇది ఒకటి ముందు రోజు నైట్ వచ్చేసింది, పీట మీద కాళ్ళు అయి పెట్టింది. ఇదేమో ఇంకొకటి అండి. ఇదిగోండి ఇలా తీసుకొచ్చారు. దాన్ని ఏంటో వాళ్ళు ఏంటో మాట్లాడుతున్నారు, నేను మీకు అందిస్తే మళ్ళీ డిస్టర్బెన్స్గా ఉంటుంది అని చెప్పేసి నేను మీకు వాళ్ళ వాల్యూమ్ ఇవ్వలే, వాళ్ళ వాయిస్ అంతా కూడా ఇవ్వలేదు. అది ఏంటి పడుకుండిపోయింది, పడుకోబెట్టారు అంటే అలిగిందా అని వాళ్ళలో వాళ్ళే, అలిగింది ఏంటి ఏంటేంటో భలే ఉన్నాయి వాళ్ళ వాళ్ళ సంభాషణ అంతా కూడా. వాళ్ళిద్దరు ఉన్నారు, ఒకళ్ళు డ్రమ్స్ వాయిస్తున్నారు, ఒకళ్ళేమో సంభాషించుకుంటున్నారు. అలిగింది ఎందుకు అలిగింది అంటే మోహన్ రావు గారు ఐదు వేలు ఇస్తానన్నారు అని చెప్పి, అంటే మోహన్ రావు గారు అంటే నాన్ననమాట. ఇదిగో బతిమలాడాలంట, ఇంకో లెగిచ్చేయి లెగిచ్చేయి అంటున్నారు. కాలు పట్టుకొని బతిమలాడాను, మరి బెడ్షీట్లు పట్టుకొని బతిమలాడుతూ ఉన్నారనమాట. ఎంతసేపు పిలిచినా అది ఒక వాళ్ళకి ఒక సెన్స్ అనమాట. ఆ ముఖం మీద షాల్ కప్పేసి పెట్టారు, ఆ షాల్ తీస్తే గానీ అది పైకి లేవదంట.
అంతవరకు వీళ్ళు ఏం కదిలిచ్చినా గాని అది లేసేలా లేదు. అంటే వాళ్ళు అలా ట్రైన్ చేశారు దాన్ని. సో, ఇదంతా ట్రెడిషన్ అండి. దీన్ని మనం ఏమి ఇబ్బంది పెట్టడం కాదు. ఒక జంతువుని అబ్యూజ్ చేయడం అనేది ఇక్కడ లేదు. వాళ్ళు ట్రైన్ చేస్తారు. మన ట్రెడిషన్‌లో ఒక భాగమే. సో, మీరు మళ్ళీ ఏదో అనుకోకండి. సంక్రాంతి అంటే ఇలాంటివన్నీ సహజం. వాళ్ళకి దాన్ని ఎప్పటినుంచో వన్ ఇయర్ నుంచి అలా ట్రైన్ చేస్తూ ఉంటారనమాట. అంటే అది దాన్ని ఇబ్బంది పెట్టి మనం చూసి ఎంజాయ్ చేసాము అని మీరు అలా అనుకోవద్దు. ఇదిగోండి పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు. అంటే అది ఎలా తెలివిగా పడుకుండిపోయింది. ఏంటి అలిగిందా? ఏంటి అంటే హ్మ్, ఏదో అంటారు కదా! ఆహ్, ద ఏదో అన్నారు భలేగా. అంటే ఆహ్, ఇది సుఖించి నిద్రపోయింది, మందబుద్ధి గలది కాదు అని వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. భలే ఫన్నీగా ఉంది. అంటే ఇప్పుడు మా మోహన్ రావు గారి కొడుకులొస్తే లేపితే గాని అవ్వదు అనంటే తమ్ముడిని వచ్చి లేపు, లేపు, లేపు అంటున్నారు. అంటే వాడేం భయపడుతున్నాడు మా తమ్ముడు కొడుకు. అరే వెళ్ళరా అంటే నేను వెళ్ళను, వెళ్ళను అంటున్నాడు. తీరా అది ఒక్కసారిగా లేస్తదేమోనని భయం. అంటే దాని ఆకారం చూసే భయమేస్తుంది. వేరే ఏం కాదు కానీ. అది ఏమి అందు, బట్ అది ట్రైన్డ్. కాకపోతే మనకు కొంచెం భయం ఉంటుంది కదా! అదిగో సాయి వీళ్ళందరూ అక్కడే ఉన్నారు. అది ఏం అందు. కాకపోతే ఏంటంటే మనకు కొంచెం భయం భయంగా ఉంటుంది. ఇంగో మామయ్య అందరూ ఇక్కడే కూర్చొని ఉన్నాం. ఆ అమ్మ అందరూ. అంటే అప్పుడే జస్ట్ ఊరు నుంచి వచ్చాము. ఇంక ఇంట్లోకి కూడా వెళ్ళలేదు. అటు నుంచి వాళ్ళు వచ్చారనమాట. ఇదిగోండి ఆ సోనుని నువ్వు ఆ ముఖం మీద ఉన్న షాల్ క్లాత్ తీసేయి, అది లేస్తది అని చెప్పేసి అంటున్నారనమాట. నువ్వు అహా! అంటే అలా కాదు, నువ్వు బతిమలాడు లేస్తది. లే వెంకటరమణ బాబు లే అంటే లేసేస్తది అని లే లెగిచ్చేయి లెగిచ్చేయి అంట పదం. అంటే వాడేమో వాడి భయం వేస్తుంది. అమ్మో! లేస్తే ఏమన్నా అంటదా ఏంటి అని. లేదు ఏమందమ్మా నేనున్నాను దా, ఆ టవల్ అదొక్కటి తీసేయి చెప్పు లేస్తది. అది చూడండి ఎలా లేసిందో అదిగోండి. అది వాళ్ళు అలా ట్రైన్ చేశారు. ఆ షాల్ టచ్ చేయగానే గబ్ హ్మ్, ఇంకా ఫాస్ట్‌గా లేచి నించుందనమాట. తర్వాత చిన్న చిన్నగా వాళ్ళు ఏదో సౌండ్ చేస్తే ఆ కాలు ఊపడము ఇలాంటివన్నీ భలే యాక్టివ్‌గా. దాన్ని ఏవి హింసించట్లేదు వాళ్ళు. జస్ట్ ట్రైన్ చేశారు. ఎలాగా ఏంటి అని. హ్మ్. అది వాళ్ళ ఆహ్, మెడలో ఆ క్లాతులు అవన్నీ వేసి భలే అందంగా రెడీ చేశారండి. అలా నమస్కారం చెయ్యి, ఇలా పో కూర్చో అ- అలా అలా అని చెప్తుంటే వాళ్ళు మోకాళ్ళ మీద నమస్కారం చేయని చెప్తే చేస్తుంది. తర్వాత ఒక కాలితో డ్యాన్స్ చెయ్యని అతను సైండ్ సౌండ్ చేస్తూ ఉన్నాడు. ఆ సౌండ్, సౌండ్ తగ్గట్టుగా కాలు ఊపడం కానీ అది భలే చేస్తుంది. అది. ఆహ్, ఇది బయట అంటే మనకి ముందు దగ్గరగా తీసుకొస్తుంటే చాలామంది భయం వేసింది మాకు కూడా. తర్వాత ఏం కాదమ్మా దానికి పట్టుకున్నాను నేను ఏమందు అంటే నేను కూడా అలా పట్టుకొని సర్దాను అనమాట. అంటే నిమిరాను. అప్పుడు ఏం అనలేదు. అమ్మయ్య అని కొంచెం ధైర్యం వచ్చేసింది. లేకపోతే దాని ఆకారం చూస్తేనే భయం వేసింది. ఎంత ఎత్తునుందో అసలు.
చూస్తుంటేనే ఏదోలా అనిపించింది. కానీ ఎవ్రీ ఇయర్ వస్తారు నాన్న వాళ్ళ ఇంటికి. ఇంకా ఇది కొంచెం పర్వాలేదు, last year before last year వచ్చినవి అయితే ఇలా రోడ్డు మీదకి ఇటు అటు పరిగెత్తిస్తారు, అదే పరిగెత్తుతుంది. తీరా నాన్న ఏంటంటే ఇంక బయటికి వెళ్ళాలని చెప్పేసి వీళ్ళు ఎంతో కొంత అమౌంట్ ఇవ్వాలి కదా అని చెప్పేసి నాన్న ఇంకో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చారనమాట వాళ్ళకి. పాపం ఇంతసేపు ఉన్నారు కదా తీసుకెళ్ళండి అని చెప్పేసి. ఇంకా మేడం గారు కూడా నేను కూడా ఇస్తాను అని చెప్పేసి అలా ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసి ఉన్నారనమాట. వాళ్ళు ఆట పట్టిస్తున్నారు, ఫైవ్ హండ్రెడ్ కాదు ఫైవ్ థౌజండ్ ఇవ్వండి మోహన్ రావు గారు అని చెప్పేసి. లేదు లేదు ఫైవ్ హండ్రెడ్ నేను ఇంకా నువ్వు అడిగావా నేనే ఇచ్చేస్తున్నాను కదా అని చెప్పేసి ఇచ్చారు. ఇగో మేడం గారు కూడా నా వంతు కూడా నేను ఇస్తున్నాను అని చెప్పేసి హండ్రెడ్ రూపీస్ అతనికి ఇచ్చి ఫోటో దిగారనమాట. మేడం గారు ఇచ్చి ఫోటో దిగారు. తర్వాత అలా ఒక్కొక్కరు మనం ఒక ఫోటో దిగుదాం ఓ ఫోటో దిగుదాం అని చెప్పేసి తర్వాత భయం పోయింది. ఫస్ట్ భయం అనిపించింది కానీ తర్వాత తర్వాత అలా అందరూ ఒకరొకరు ఫోటో దిగటం వల్ల భయం పోయింది. చూడండి ఎంత ఎత్తుగా ఉందో, అంత గంభీరంగా. ఇదిగోండి మా పిల్లలు ముట్టుకోండి అమ్మా అంటే ఆహా వద్దొద్దు నేను దూరంగానే ఉంటానని చెప్పేసి. ఇదిగోండి కళ్యాణి అందరూ. అదొక సరదాగా అనిపించింది పండగ రోజు మాత్రం. Every every year early morning వచ్చేవాళ్ళు. ఈసారి ఏంటో మధ్యాహ్నం టైంలో, అంటే మధ్యాహ్నం అంటే ఫోర్ అయిపోయిందిలేండి, ఆ టైంలో వచ్చారు. కానీ మేము మిస్ అవ్వలేదు. ఊరెళ్ళి వచ్చాం కానీ మిస్ అవుతామేమో అనుకున్నాం కానీ ఇది ఎక్కడా మిస్ అవ్వలేదు. ఈసారి సంక్రాంతి అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. మీరందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.